అనేక మంది ధనవంతుడు లాజరు గురించి మరి కథలు చెప్తామంటే కథలు చెప్తున్నారు కదా, ఇది కథలు కాదండి, ఇది యథార్థ సంఘటనలు. మోషే గారి కాలంలో జరిగినటువంటి ఒక యథార్థ గాథ, యథార్థ సంఘటన. అక్కడ ఏం జరిగిందంటే, ఇదిగో ఒక ధనవంతుడు ఉంటున్నాడు, ఒక పేదవాడు ఉంటున్నాడు, అంటే దరిద్రుడు, అంటే ఇద్దరు ఉంటున్నారు. ధనవంతుడు ఏమో సుఖంగా జీవిస్తున్నాడు, తనకి ఇష్టం వచ్చినట్లు జీవిస్తున్నాడు. అదే వారినే కదండి భాగ్యవంతులు అంటారు. ఇదిగో వాళ్ళకి ఏ కొదువ లేదన్నమాట. వారికి ఏ కొదువ లేకుండా సంతోషంగా కాలాన్ని వృధాగా గడుపుతూ ఇదిగో ఆనందంగా జీవిస్తున్నారు. అలాంటి వారి వాకిటి ముందర ఎవరున్నారంటే లాజరు గారు ఉన్నారు, దరిద్రుడు ఉన్నారు, ఒక పేదవాడు ఉన్నాడు. మరి ఆ పేదవాడు, ఆ దరిద్రుడు ఎలా ఉన్నాడంటే కురుపులతో నిండిపోయి ఉన్నాడు. కనీసం ఆహారం తీసుకోవడానికి కూడా లేవలేని పరిస్థితి. అలా లేవలేని పరిస్థితిలో ఉన్నటువంటి అతనికి ఆకలి అయితే ఉంది, కానీ అందుకోవడానికి తన వల్ల కావడం లేదు. ఒకవేళ అందుకోవాలని బల్ల మీద నుంచి రొట్టె ముక్కలు పడుతున్నప్పుడు నేను తీసుకోవాలి అని అనుకున్నప్పటికీ అతనికంటే ముందు ఎవరు వెళ్ళిపోతున్నారు? కుక్కలు వెళ్ళిపోతున్నాయి. కుక్కలు వెళ్ళిపోయి వాటిని తినేస్తున్నాయి, అతని మీద పడిపోతున్నాయి, ఆ కురుపులన్నీ నాకుతున్నాయి. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఎలా ఉన్నాడంటే విశ్వాసంలో దృఢముగా ఉన్నాడు. ఇదిగో నాకు తండ్రి నాకు ఇస్తాడులే, దేవుడు నాకు ఆహారాన్ని పెడతాడులే, దేవుడు నాకు ఆహారాన్ని ఇవ్వకపోతాడా అని దేవుని మీద విశ్వాసంతోనే ఉన్నాడండి. ఎవరంటే దరిద్రుడు, ఆ పేదవాడు, అతనే లాజరు అన్నమాట. అలా ఉన్నటువంటి అతను చనిపోయినాడు ఒకనొక దినాన. అలాగే ధనవంతుడు చనిపోయాడు. ఇద్దరు చనిపోయారు, ఇద్దరు పాతి పెట్టబడ్డారు. చనిపోయిన వెంటనే ఆ ధనవంతుడిని ధనవంతుడైతే ఎక్కడికి వెళ్ళిపోయాడు? పాతాళానికి వెళ్ళిపోయాడు, యాతన పొందే స్థలానికి వెళ్ళిపోయాడు. కానీ దరిద్రుడు ఎక్కడికి వెళ్ళాడంటే అబ్రహామును రొమ్మున ఆనుకున్నటకు దేవదూతలు వచ్చి అతన్ని తీసుకొని వెళ్ళిందంటండి. ఎంత గొప్ప స్థానం అండి. దేవదూతలు వచ్చి ఇదను ఇదిగో విశ్వాసంలో ఎలా ఉన్నాడంటే భాగ్యవంతుడుగా ఉన్నాడు. విశ్వాసంలో అతను భూమి మీద భూమి మీద ఉన్నటువంటి వారిలో దరిద్రుడిగా ఉండొచ్చు, పేదవాడిగా ఉండొచ్చు, ఇది కురుపులతో ఉండొచ్చు, కుక్కలు వచ్చి అతను నాకుతుండొచ్చు. అయినప్పటికీ దేవుని మీద విశ్వాసాన్ని అయితే విడిచిపెట్టలేదు. నా దేవుడు నాకు దయచేస్తాడని విశ్వాసంతో పూర్తి నమ్మకంతో ఉన్నాడు. కనుక వెంటనే ఎవరు వచ్చారంటే దేవదూతలు వచ్చాయి. అందుకే విశ్వాసులకు తండ్రి ఏంటంటే అబ్రహాం రొమ్మున ఆనుకున్నట్టు చూసి, ఇదిగో అబ్రహాము, ఇదిగో నేను మంటల్లో యాతన పడుచున్నాను, కాలిపోతున్నాను, కనీసం నా నాలుకను చల్లార్చుటకు ఆ లాజరున్నాడే, ఆ లాజరు దరిద్రుడున్నాడే, అతని వ్రేలి కొనను ముంచి ఒకే ఒక చుక్క నీటి చుక్కను నాకు ఇవ్వమను, నా నాలుకను చల్లార్చుటకు అతన్ని పంపన్నప్పుడు ఇదిగో అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి రాలేరు, మధ్యలో పెద్ద అగాధం ఉంది. ఎందుకు చెప్తున్నారు? ఇదిగో భూమి మీద గొప్పవారిగా, భూమి మీదుగా ఐశ్వర్యవంతులుగా మీరు జీవిస్తున్నారు. అయినప్పటికీ మీరు ఎప్పుడైనా క్రీస్తుని విశ్వసించారా? దేవుని విషయంలో ఆలోచించావా? కానీ ఆ లాజరున్నాడే భూమి మీద అలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఎలా ఉన్నాడంటే దేవుని మీద నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. కనుక ఇప్పుడు అలా అతను ఎలా ఉన్నాడంటే విశ్వాసంలో అతను భాగ్యవంతుడుగా కనబడుతున్నారండి.